హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back our channel అండి. ఈరోజు మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. అది ఏంటంటే పెసర్లతో laddu అండి. మనం పెసర్లని చాలా రకాలుగా యూజ్ చేస్తూ ఉంటాము. లైక్ దోశలు చేస్తూ ఉంటాము, లేకుంటే ఉడకబెట్టి జస్ట్ తింటూ ఉంటాము. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా మనం బెల్లంతో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. వాటి కోసం మనం కొన్ని పెసర్లను అయితే తీసుకుందామండి. తర్వాత వాటిని కొద్దిసేపు అయితే 2-3 అవర్స్ అయితే నానబెట్టుకొని పక్కనైతే ఉంచుకోవాలండి. తర్వాత మనం 2-3 అవర్స్ తర్వాత మనమైతే వాటిని గ్యాస్ మీద ఉడికించుకోవాలండి కొద్దిసేపు. ఎందుకంటే మనం ఆల్మోస్ట్ 2-3 అవర్స్ మనం ఉడకపెట్టాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదండి. అవి ఉడికే వరకు చాలా తక్కువ టైం అయితే తీసుకుంటుంది. సో మనకి చూడండి ఆల్మోస్ట్ 50% అయితే ఉడికిందండి. మనం అలాగే మెత్తగా అయ్యే వరకు చూసుకోవాలండి. మనం అవి ఉడికినాయా లేదా ఇలా టెస్ట్ చేసుకోండి. తర్వాత మనకి అయితే చూడండి మెత్తగా అయితే ఉడికిపోయాయండి. మనకు పెసర్లు అనేటివి బాగా మెత్తగా కూడా అవసరం లేదండి, మనకి ఉడికే అంత ఉడికితే సరిపోతుందండి. చూడండి ఈ విధంగా అయితే సరిపోతుంది. తర్వాత మనం అందులో ఉన్న వాటర్ని అయితే వంపుకోవాలండి. వంపి అయితే పక్కన పెట్టుకోవాలి ఈ విధంగా. చూడండి నేనైతే వాటర్ని అయితే వంపేసి పక్కకైతే పెట్టానండి. ఎందుకంటే కొంచెం చల్లారాలి, చల్లారితే మనకి దంచడానికి ఈజీగా ఉంటుంది. సో నేనైతే పక్కకైతే ఉంచాను. తర్వాత మనం బెల్లం అయితే తీసుకోవాలండి. ఈ విధంగా మనకి ఎంత క్వాంటిటీ సరిపోతుందో అంత క్వాంటిటీలో బెల్లం తీసుకోండి. మనం స్వీట్ ఎక్కువ కావాలి అంటే ఎక్కువ తీసుకోండి, లేదా తక్కువ కూడా తీసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువగానే వేసానండి స్వీటు, బెల్లం అనేది తక్కువ తీసుకున్నాను. సో మనం అదేవిధంగా ఈ రోట్లో అయితే దంచుకోవాలండి. మనకు మిక్సీలో వేస్తే ఏంటంటే మెత్తగా అయిపోతుంది. సో మనం మెత్తగా అవసరం లేదండి, మనకి కొంచెం కచ్చాపిచ్చగా ఉంటే సరిపోతుంది, బాగా మెత్తగా అవసరం లేదు. సో అందుకని నేను ఇలా రోట్లో వేసుకుని అయితే దంచుకున్నానండి. మీకు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా మనకి దంచితే సరిపోతుంది, బాగా మెత్తగా కూడా అవసరం లేదు అండి. చూడండి మనం ఇలా చేస్తే ముద్దకి కూడా వస్తుంది. సో అదేవిధంగా నేనైతే ఆ పెసర్లని మొత్తం ఈ విధంగా బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపిచ్చగా అయితే దంచి పక్కనైతే పెట్టుకున్నానండి. సో అదేవిధంగా మనం అన్నీ ఆ పెసర్లని మొత్తం ఈ విధంగా దంచి అయితే పక్కకు పెట్టుకోవాలి. చూడండి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంది బెల్లంతో. మనమైతే చాలా హెల్దీ కూడా ఇది, అందరూ తినవచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. సో అదేవిధంగా నేనైతే పెసర్లని మొత్తం ఈ విధంగా అయితే దంచుకున్నానండి. తర్వాత నేను తక్కువ క్వాంటిటీలో బెల్లం అయితే తీసుకున్నాను, ఎక్కువ బెల్లం అయితే తీసుకోలేదండి. నేను స్వీట్ తక్కువ తింటాను కాబట్టి కొంచెం తక్కువనే తీసుకున్నాను. సో అదేవిధంగా బెల్లంని కూడా మనం ఇలా రోట్లో వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి.
చూడండి, నేనైతే ఈ విధంగా మెత్తగా తీసుకొని గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత మనం దానిని అందులో వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం బెల్లం మొత్తం అందులో కలిసేటట్టు ఇలా ముద్దకు వచ్చేటట్టు కలుపుకోండి. తర్వాత మనం దాన్ని ఇలా ఉండలుగా మనకి laddu సైజులో ఇలా అయితే చుట్టి పక్కకైతే పెట్టుకోవాలండి. అంతేనండి, మనం ఒక్కొక్కటిగా ఆ పేస్ట్ని మొత్తం ఒక్కొక్కటిగా మనం ఇలా లడ్డూలు అయితే చేసుకొని మనకు సైజు మన సైజు మన ఇష్టం అండి. ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా అయితే లడ్డూలు చేశానండి. చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి అండి. తప్పకుండా మీరు ఈ రెసిపీని మాత్రం ట్రై చేయండి. చాలా healthy and simple and easy recipe కాబట్టి అందరికీ పాసిబుల్గానే ఉంటుందండి. చాలా బాగున్నాయి. మా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా అందరూ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.